5,000 ఆ పిల్లలకి ఒక నెల మందులకైనా వస్తాయి కదా.
అవును సార్.
ఓకే. నమస్తే. కూర్చోండి, కూర్చోండి. పిల్లలు ఎలా ఉన్నారు?
పిల్లలు బాగానే ఉన్నారు సార్.
బాగున్నారా?
బాగానే ఉన్నారు.
ఏ ట్రీట్మెంట్ ఇట్లా పిల్లలకి?
లేదు సార్.
పిల్లలకి మెడిసిన్ వాడుతున్నారా?
వాడుతున్నాం సార్, ఒకళ్ళకి వాడుతున్నాము.
ఎంత అవుతుంది పిల్లలకి మెడిసిన్ నెలకి?
నెలకి 4200 అవుతుంది ఒక అబ్బాయి.
ఎంత?
4200 అవుతుంది సార్ ఒక అబ్బాయికి.
నెలకి 4200 అవుతుందా? ఇప్పుడు మీరు ఏంటంటే డ్యూటీకి వెళ్తున్నారా?
ఆటోకి వెళ్తున్నాం సార్, కాయల బండికి.
ఆటోకి వెళ్తున్నారా? ఏ ఆటోకి?
ఏదన్నా పచ్చిసరికి ఏదన్నా అమ్ముతానికి, అమ్ముకొస్తాను ఊర్లో. డ్రైవర్ కింద వెళ్తున్నాను.
ఎంత ఇస్తారు రోజుకి?
రోజుకి 700 ఇస్తున్నారు సార్.
రోజుకి అంటే ఆ పని ఉంటే అప్పుడు, పని లేకపోతే ఏం లేదు.
పని ఉంటేను, పని లేకపోతే లేదు సార్.
పని ఉంటేనే మీకు ఆ రోజు ఇంక ఇది.
అవును సార్.
ఓకే. మన యూట్యూబ్ చూసి వినోద్ బార్నేని గారు, తను వచ్చేసి కావలిలో ఉంటారు. అంటే నేటివ్ ప్లేస్ అది, కానీ ఇప్పుడు మాత్రం అతను కంట్రీలో ఉన్నారు, వేరే కంట్రీలో.
కావాలి. ఓకే.
నా యూట్యూబ్లో మీ వీడియో చూసి డబ్బులు సాయం చేశారు మీకు ఇవ్వమని చెప్పి. మొత్తం 15,000 సాయం చేశారు. 15,000లో మీకు 5,000 ఇవ్వమన్నారు. మిగతా 10,000 మన ఒక సేవా కార్యక్రమానికి ఉపయోగించమని చెప్పారు. ఓకేనా? అని చెప్పిన 5,000 ఇదిగోండి. 1, 3, 4, 5 ఇదిగోండి. ఈ 5,000 ఆ పిల్లలకి ఒక నెల మందులకైనా వస్తాయి కదా.
అవును సార్.
ఓకే.
7, 8, 9, 10.
ఓకేనా? అది ఆ పిల్లలకి మందులు వాడండి, లేకపోతే ఇంత ఖర్చులు వాడండి. అది మీరు కష్టపడి పిల్లలకి ఏదో పెడతా ఉండండి. నేను మీకు టోటల్గా మొత్తం ఎంత ఇచ్చాను?
వీటితోటి 68,500 ఇచ్చారు సార్.
ఇది కాకుండా అంత ముందు ఎంత ఎంత ఇచ్చాను చెప్పండి.
13,500 ఒకసారి ఇచ్చారు.
ఎంత?
13,500 ఒకసారి 50,000 ఇచ్చారు. ఇది 5,000.
ఒకసారి 50,000 ఇచ్చా, ఒకసారి 2,000 ఇచ్చా, ఒకసారి 13,000 ఇచ్చా, 2,500 ఇచ్చా, 13,500.
13,500.
ఇప్పుడు ఒక 5,000 ఇచ్చాను.
5,000.
ఓకేనా? 13,000 మొత్తం అవుతప్పుడు ఇది ఒకటి 71,500 ఇచ్చాను మీకు మొత్తం. మొత్తం ఎంత ఇచ్చాను?
71,000.
71,500 ఇచ్చాను. ఇంకా దాతలు ఇస్తే ఇస్తాను. పిల్లల్ని జాగ్రత్తగా చూడండి, పిల్లల్ని ఇబ్బంది పెట్టుకోండి.
చూస్తున్నాం సార్.
గడ్డం పెంచుతారేంటి?
ఆ పిల్లలు ఏదైనా ఇదైతే దేవుడికి వెళ్దామని.
గడ్డం పెడితే కష్టాలు తీరిపోతాయా మరి?
ఏమో సార్, ఇంకా అలా అనుకున్నాం మరి.
కష్టాలు పెడితే కష్టాలు తీరిపోగా మరి ఎందుకు బాధపడమాకండి. జరగాల్సినట్టు జరిగిపోతూ ఉంటుంది. ఇంకా నాకైనా యూట్యూబ్ చూసి పంపించారనుకోండి, మీకు పంపిస్తానే ఉంటాను.
అదే సరే సార్.
ఓకేనా? అర్థమైందా?
సరే అండి.
భోజనం చేసేయాలండి.
సరేలేండి. వినోద్ మార్నేని గారికి మాకు 5,000 సహాయం చేసినందుకు ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉంటాం సార్.
అందరికీ నమస్కారం. మల్కర్ డిస్టర్బ్, ఇది ఒక నరాలకు సంబంధించిన నరాలు చచ్చిపోయే వ్యాధి, ఒక అరుదైన వ్యాధి. ఈ వ్యాధి వస్తే పిల్లలు కోలుకోవటం చాలా కష్టం. ఈ తండ్రి తన ముగ్గురు పిల్లలకి ఈ వ్యాధి రావటం వల్ల బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ వ్యాధి వచ్చిన వాళ్ళు 20 నుంచి 20 సంవత్సరాల లోపు, అంతకంటే ఎక్కువ బతకరు. 20-20 సంవత్సరాల లోపే వాళ్ళకి జీవితకాలం. అంతలా కష్టపడుతున్న ఈ తండ్రి గురించి, ఆ పిల్లల యొక్క పేర్లు హర్షవర్ధన్, విజయ్, విరాట్. వీళ్ళ గురించి మీకు ఆల్రెడీ నేను యూట్యూబ్ ద్వారా మీకు తెలియపరిచి ఉన్నాను. ఆ పిల్లల గురించి దయచేసి మీరు మంచి ఆలోచన చేసి ఆ పిల్లలకి కుదిరినంత సహాయం చేసి ఒక తండ్రి బాధ తీరుస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు. చేయండి, భోజనం చేయండి.
సరే.
వాటర్, వాటర్
సరే.
చేయండి, భోజనం చేయండి, చేయండి.